ఉద్యోగాలు ఇస్తే ఆయనను అవమానం చేస్తారు. ఆ తర్వాత బాబాసాహెబ్ అంబేద్కర్ ఈ భారతదేశ రాజ్యాంగం ఎవరు రాస్తారు? గతంలో ఏదైతే బ్రిటిష్ రాజ్యాంగమే ఉండే దాన్ని ఆనాడు ఉన్నటువంటి మహాత్మా గాంధీ, పండిట్ జవహర్లాల్ నెహ్రూ, సర్దార్ వల్లభాయ్ పటేల్, మౌలానా గారు ఒక ఆలోచన చేశారు. ఈ దేశంలో అన్ని మతాల వారు ఉన్నారు, అన్ని కులాల వారు ఉన్నారు, అన్ని భాషలు మాట్లాడేవారు ఉన్నారు. కనుక కడుపు గాలినోడు పేదరికంలోకి వెళ్ళి వచ్చినటువంటి మహాత్మా జ్యోతిరావు పూలే శిష్యుడైనటువంటి బాబాసాహెబ్ అంబేద్కర్ ఆనాడు చదువుకొని బ్యారిస్టర్ అయితే ఆయనకి అవకాశం ఇచ్చారు. ఆయనను కూడా పార్లమెంట్లో అవమానం చేస్తాడు మా అమిత్ షా. ఆయన దేవుడా? ఆయనను ఎందుకు పూజ చేస్తారు మీరు? దేవుడు చేస్తానంటేనే 6 సార్లు పార్లమెంట్లో అవమానం చేస్తారు. ఇక మిగిలింది ఎవరు? మహాత్మా గాంధీ. ఆ మహాత్మా గాంధీ కోట్ల రూపాయలు ఆయనకి ఇన్కమ్ ఉండేది సౌత్ ఆఫ్రికాలో. కానీ ఆడ వైట్ వర్సెస్ బ్లాక్ అనే దాని మీద అవమానం చేస్తే ఇక లాభం లేదని భారతదేశానికి వచ్చి ఒక కట్టె లేకుండా, ఒక తుపాకీ లేకుండా ఆనాడు ఉన్నటువంటి సుభాష్ చంద్రబోస్ ఒకటి అన్నాడు, ఇదేమిటయ్యా ఈ అహింస ద్వారా ఏడో వస్తుంది, మనం సిపాయిలను తయారు చేద్దాం, మనం కూడా ఒక రెజిమెంట్ తయారు చేసి బ్రిటిష్ వాళ్ళతో ఫైట్ చేద్దాం అన్నాడు. కానీ ఆయన సఫలం కాలేదు. కానీ అదే మహాత్మా గాంధీ అన్ని భాషలు, అన్ని కులాలు, అన్ని దేవుళ్ళను ఏకం చేసినటువంటి మహాత్మా గాంధీని ఆయన రంగూన్లో ఏమన్నాడు? 1944లో అన్నాడు, ఈయన జాతి పిత అన్నాడు. ఈ జాతినంతా ఏకం చేయడం మామూలు విషయం కాదు. మతాలు వేరు, కులాలు వేరు, భాష వేరు, వీళ్ళందరినీ చేసిండు కాబట్టి ఆయన జాతి పిత రాహుల్ మహాత్మా గాంధీ అన్నాడు. జాతి పిత టైటిల్ ఇస్తే ఇవాళ ఏమిటండి? పెరియార్ రామస్వామి ఆ రోజులలో ఏమన్నాడు తెలుసా? భారతదేశం కాదు గాంధీ దేశం అని అనాలి అన్నాడు. ఆయన కూడా ఆలోచన అలాంటిది కాక ప్రపంచంలోనే నెల్సన్ మండేలా కూడా అన్ని దేశాలలో మహాత్మా గాంధీ స్టాచ్యూలు పెడుతుంటే ఇవాళ నరేంద్ర మోడీ వాళ్ళ పార్టీ కావాలని ప్రభుత్వంలో ఒక నిర్ణయం తీసుకొని ఈ చట్టాన్ని పేరు తీసేసి మళ్ళీ 25 రోజులు మేము పెంచుతున్నామని చెప్పి ఆనాడు ఎంత డబ్బు రాష్ట్రాలకు రావాలన్నా ప్రతి ఒక్కరికి కూడా కేంద్ర ప్రభుత్వం చేరి నిధులు వచ్చేది. ఇప్పుడు కట్ షార్ట్ చేసి 40% మేము పెట్టుకోవాలంట, మిగతాది వాళ్ళు పెడతారంట. అంటే ఇది కావాలని ఎట్టి పరిస్థితుల్లో. ఇంకోటి ఏంది, డబల్ ఇంజన్ అంటున్నారు. ఈ డబల్ ఇంజన్ ఎవరికి ఉపయోగపడుతుంది? డబల్ ఇంజన్ వాళ్ళ రాష్ట్రాలలో, ఏ రాష్ట్రాలలో బీజేపీ ప్రభుత్వం వాళ్ళకే ఉపయోగపడుతుంది, మాకైతే కాదు. ఇది దీన్ని ఎట్టి పరిస్థితుల్లో ఎత్తేయాలని కొత్త చట్టం తీసుకొచ్చారు. ఆ కొత్త చట్టం వల్ల మహాత్మా గాంధీకే కాదు, ప్రతి పేదవారికి కూడా అన్యాయం జరుగుతుంది. ఆనాడు గ్రామాలలోనే ఏం నిర్ణయం తీసుకొని మనం ఏది రోడ్లు వేయాలన్నా, బావి తవ్వాలన్నా, కరెంట్ ఇవ్వాలన్నా, ఇంజన్ ఇవ్వాలన్నా అలాంటి ఆలోచన కాదట, కేంద్రం నుంచి వస్తుందట. బాబు ఏ పనులు చేయాలనేది అంటే మళ్ళీ కాంట్రాక్టర్లకు ఇవ్వాలని. కనుక దీని మీద కేంద్రం ఉన్న రాహుల్ గాంధీ గారు, మల్లికార్జున్ ఖర్గే గారి నాయకత్వంలో ఒక నిర్ణయం తీసుకున్నారు. ఇది భారతదేశం మొత్తంలో దీనికి వ్యతిరేకంగా రావాలి, మళ్ళీ అదే చట్టం వచ్చే వరకు పోరాడాలన్నారు. దానికే ఆనాడు సిడబ్ల్యూసిలో నిర్ణయం తీసుకున్న వెంటనే మా ముఖ్యమంత్రి అయినటువంటి రేవంత్ రెడ్డి క్యాబినెట్లో నిర్ణయం తీసుకొని అసెంబ్లీలో కూడా బిల్ పాస్ చేశారు. We will not allow this. ఏదైతే మహాత్మా గాంధీ నరేగా ప్రోగ్రామ్ను మార్చి ఏదైతే రాముని పేరు పెట్టిందో దాన్ని మేము ఇంప్లిమెంట్ చేయమని యునానిమస్ నిర్ణయం పార్లమెంట్ పాస్ కూడా, అసెంబ్లీ కూడా పాస్ చేసింది. కనుక ఇవాళ కార్యకర్తల పైన ఉంది. అందుగురించే ఖైరతాబాద్ మన రోహిత్కు ఏదైతే నిర్ణయం తీసుకున్నారో కేంద్రం అన్ని జిల్లాలలో జిల్లా ప్రెసిడెంట్ మీటింగ్లు పెట్టాలి. మనది ఏది సంక్రాంతి తర్వాత అందరూ కూడా ఈ కార్యక్రమం గ్రామ గ్రామాలలో చెప్పాలి. గాంధీ గారికి అవమానం చేస్తున్నారు, భారతదేశ స్వాతంత్రం తెచ్చినటువంటి వ్యక్తికి అలాంటి అవమానం మనం భరించలేం కాబట్టి ఈ చట్టాన్ని రద్దు చేసే వరకు పోరాడాలన్నతోటి ఖైరతాబాద్కి వెళ్ళి మొదలు పెడుతున్నారు. ఇక అన్ని జిల్లాలలో కూడా ఇచ్చినటువంటి ప్రోగ్రాం మా ముఖ్యమంత్రి గారు 20 నుంచి 30 వరకు అన్నారు. ఏదైనా ఈ ప్రతి గ్రామంలో పోవాలి. ఈ చట్టం వ్యతిరేకంగా మేము నిర్ణయం తీసుకున్నాం. మా నోటి మట్ట అన్నము రానియకుండా మట్టి కొడుతుంది కాబట్టి ప్రభుత్వం వ్యతిరేకంగా తీర్మానం చేసేసి తప్పనిసరిగా ఏది సిడబ్ల్యూసికు మల్లికార్జున్కు పంపే కార్యక్రమం ఉంది. దీన్ని మనం మొదలు పెడుతున్నాం. దీంట్లో ఇప్పుడే మిత్రుల పేర్లు అందరూ చెప్పడం జరిగింది. అందరి కర్తవ్యం ఇది. గాంధీకి అవమానం అయినాక మనకి ఎందుకండి? ప్రపంచంలోనే గాంధీని అందరూ అభినందిస్తారు. వీళ్ళు ఏమంటున్నారు? రాహుల్ గాంధీ గారు పోయి ఇతర దేశాలలో ప్రధానమంత్రి నరేంద్ర మోడీని అవమానం చేస్తున్న వాళ్ళు మీరేం చేస్తున్నారా బాబు? గాంధీని అవమానం చేస్తారా బాబు మీరు? ఇది తప్ప కదా. గాంధీని అవమానం చేశాక మీరు కేవలం రాహుల్ గాంధీ పోయి నరేంద్ర మోడీ వ్యతిరేకంగా అది మాట్లాడవచ్చు. మరి మీరేం చేస్తున్నారు? ఆయన ఇక్కడ తప్పులు జరుగుతున్నాయని చెప్తే దానికి అవమానం చేసినట్టుంటే మళ్ళీ మహాత్మా గాంధీ జాతి పితనే అవమానం చేస్తున్నటువంటి పరిస్థితిలో ప్రతి పౌరుడు, ప్రతి స్త్రీ దీనికి తప్పక ఎదురు తిరగాలి. ఈ ఎన్డీఏ ప్రభుత్వానికి సరి అయిన జవాబు చెప్పాలంటే మళ్ళీ ఆ చట్టం తెచ్చి ప్రజలకు 2 పూటల భోజనానికి ఇచ్చే ఈ పథకాన్ని కూడా నీరు గార్చడానికి ప్రయత్నం చేస్తున్న ఎన్డీఏ వ్యతిరేకంగా పోరాడాలనేదే సిడబ్ల్యూసి నియమం. దాన్ని మేము ఫస్ట్ ఇంప్లిమెంట్ చేస్తున్నాం. ఇదే విధంగా అన్ని జిల్లాలలో కూడా ఇది ఇంప్లిమెంట్ చేయాలి. 20 తర్వాత నేను కూడా అన్ని జిల్లాలు కూడా తిరగడం జరుగుతుంది. ప్రతి ఇంటికి పోవాలి. గాంధీని అవమానం చేశారు, మీకు తిండి పెట్టేదాన్ని కూడా ఇవాళ కట్ షార్ట్ చేస్తున్నారు. ఇక మీకు మళ్ళీ పస్తులు తిండి లేక మళ్ళీ చనిపోయే పరిస్థితి వస్తుంది. కనుక ఈ చట్టాన్ని మారుస్తేనే మళ్ళీ మీరు 2 పూటలు తింటారని ప్రజలకు చెప్పాలని కోరుతున్నా. మరి మిగతా మిత్రులు కూడా మాట్లాడతారు.
ఇప్పుడు కాంగ్రెస్ పార్టీ నాంపల్లి నియోజకవర్గ ఇన్ఛార్జ్ ఫెరోజ్ ఖాన్ గారిని మాట్లాడాల్సిందిగా కోరుతున్నాను.
ఇవాళ ఏఐసిసి డైరెక్షన్ మీద నేషన్ వైడ్ యాజిటేషన్ మన్రేగా బచావ్ సంగ్రామ్ మొదలు పెడుతున్నాం. MNREGA Mahatma Gandhi national rural employment guarantee act, ఇది ఇండిపెండెన్స్ అయిన తర్వాత మోస్ట్ ఫేమస్ ఒక వెల్ఫేర్ స్కీమ్. రూరల్లో ఊర్లో 100 రోజులు బీద ప్రజలకి సపోర్ట్ చేసే ఒక స్కీమ్. దీనికి వీళ్ళు బీజేపీ లెడ్ గవర్నమెంట్ మన్రేగా దగ్గర నుంచి వికసిత్ భారత్ జీ రామ్జీ అని పెట్టినారు. రామ్జీ అంటే దేవుడు, పూజిస్తాం, ఆదరిస్తాం. కానీ మహాత్మా గాంధీ పేరు ఎందుకు తీస్తారు మీరు? 80% ఆఫ్ పూర్కి బెనిఫిట్ అయ్యే స్కీమ్. దీనిలో మీరు అమెండ్మెంట్లు పెట్టినారు. ఇప్పుడు దాకా ఈ మన్రేగా టోటల్ సెంటర్ స్కీమ్, దీనికి మీరు డైల్యూట్ చేస్తున్నారు. స్టేట్కి కూడా స్టేక్ హోల్డర్ లాగా మీరు తీసుకుంటున్నారు. ఎందుకు? దానికి ఒక్కటే రీజన్, స్ట్రైట్ గాంధీ అని పేరుతో భయం.
మహాత్మా గాంధీ పేరుతో భయం కాదు, గాంధీ, సోనియా గాంధీ, రాహుల్ గాంధీ, ప్రియాంక గాంధీ, గాంధీ అంటే కాంగ్రెస్. ఈ బీజేపీ గవర్నమెంట్ దావా చేసింది 400 సీట్లు తీసుకువస్తాం 224 లోక్సభలో, మెజారిటీ కూడా తీసుకురాలేదు. చంద్రబాబు నాయుడు, నితీష్ కుమార్ సపోర్ట్ ఉన్నది అని ఇవాళ ఈ గవర్నమెంట్ ఉన్నది. రేపటి దినం 229 మళ్ళీ లోక్సభ ఎలక్షన్ వస్తాయి. బీజేపీ గవర్నమెంట్, అక్కడ ఎన్డీఏ గవర్నమెంట్ అర్థమైంది. లాస్ట్ టైమే కష్టంతో మనం గెలిచినాం, నెక్స్ట్ టైం వచ్చే ఎలక్షన్ మనం గెలవం. ఎక్కడ గాంధీ పేరు ఉంటే దానికి మనం డిలీట్ చేద్దాం. ఆ ఒక మైండ్ సెట్తో, ఆ ఒక కాన్స్పిరసీతో, ఉట్టి గాంధీ పేరుతో భయం, రాహుల్ గాంధీతో భయం, సోనియా గాంధీతో భయం, ప్రియాంక గాంధీతో భయం, దానికి కాంగ్రెస్కి పొలిటికల్ లాభం అవుతుంది అని వాళ్ళ స్ట్రాటజీ ప్రకారం మన్రేగా దగ్గర నుంచి మహాత్మా గాంధీ పేరు తీసేసి రామ్జీ పెట్టినారు. రామ్జీ నేను చెప్పేసిన, పూజిస్తాం, ఆదరిస్తాం, కానీ గాంధీ పేరుతో మీకు ప్రాబ్లం. అండ్ మీకు చెప్తున్నా, ఫ్యూచర్ రేపటి దినం బీజేపీ పార్టీకి ఒకవేళ ఈ నోటు మీద ఉన్న గాంధీతో కూడా ప్రాబ్లం అయితే ఇది కాంగ్రెస్కి బెనిఫిట్ అవుతుంది, ఇక్కడ కూడా గాంధీ పేరు రిఫ్లెక్ట్ అవుతుంది అని ఏ రోజు వాళ్ళకు ఆలోచన వస్తే ఆ రోజు ఈ గాంధీ బొమ్మ కూడా వీళ్ళు తీసేస్తారు. డిమానిటైజేషన్ చేస్తారు, 400 సీట్లు అడుగుతున్నారు, ఎందుకు? కాన్స్టిట్యూషన్ చేంజ్ చేయాలి అని. బీజేపీ పార్టీ సబ్కా సాత్, సబ్కా వికాస్, సబ్కా ప్రయాస్, సబ్కా విశ్వాస్ అన్నారు, కానీ అది చేస్తలేరు. ఉట్టి మాట్లాడుతున్నారు, దేశంకి డివైడ్ చేసేస్తున్నారు, డైల్యూట్ చేసేస్తున్నారు. యునైటెడ్ లీడ్ చేసే ఒక పార్టీ కాంగ్రెస్ పార్టీ. సో వచ్చే ఫ్యూచర్ ఢిల్లీలో వచ్చే పార్టీ, సెంటర్లో వచ్చే పార్టీ కాంగ్రెస్ పార్టీ. కాబోయే ప్రధానమంత్రి రాహుల్ గాంధీ కాబట్టి ఆ గాంధీ పేరుతో ప్రాబ్లం, దానికోసం మన్రేగా పేరు చేంజ్ చేసుకొని వికసిత్ భారత్ జీ రామ్జీ పెట్టినారు. మేం కాంగ్రెస్ పార్టీ దగ్గర నుంచి ఈ పోరాటం మొదలుపెట్టినాం. ఇది వీళ్ళు వెనక తీసుకో అప్పుడు దాకా మేము స్టార్ట్ చేస్తాం, ఎండ్ చేయం, స్టార్ట్ చేసేస్తాం. అసెంబ్లీలో రెజల్యూషన్ పెట్టేస్తాం, మా ఎంపీస్కి చెప్పినాం, పార్లమెంట్లో మాట్లాడు, ఫిబ్రవరిలో రోడ్ల మీద ప్రతి ఒక్క కార్యకర్తకి అవగాహన రావాలి.
మొత్తం స్టేట్లో లక్ష లక్ష మందితో పోరాటం చేస్తాం. ప్రతి ఒక్క సిటిజన్ దాకా పోతాం. ఎందుకు ఈ అన్యాయం అవుతుంది? వీళ్ళు డెవలప్మెంట్ చేస్తలేరు. వికసిత్ భారత్ అని చెప్పినారు ఉట్టి పేరు కోసమే. ఎక్కడున్నది 5 ట్రిలియన్, ఎక్కడున్నది 3 ట్రిలియన్? ఏం లేదు. ఒట్టి political polarization, divide and rule నడుస్తుంది. సో గాంధీ పరివార్తో ప్రాబ్లం కాబట్టి ఈ ప్రజలకి చెప్తాం, 100% మళ్ళీ ఈ వికసిత్ భారత్ జీ రామ్జీ పేరు చేంజ్ చేయాలి, మన్రేగా పాత పేరు తీసుకురావాలి. దానికోసం తప్పకుండా రోడ్ల మీద ఉంటాం. ఎప్పుడు దాకా ఇది వీళ్ళు వెనక తీసుకోరు, మేము ఆగం. జై హింద్, జై కాంగ్రెస్.
ఇప్పుడు తెలంగాణ ప్రదేశ్ కాంగ్రెస్ కమిటీ ఉపాధ్యక్షులు ముజాహిద్ ఆలం ఖాన్ గారిని మాట్లాడవలసిందిగా కోరుతున్నాను.
हनुमंतराव साहब, फिरोज़ खान साहब, रोहित साहब, अफसर साहब, हैदर साहब और आज की पूरी मीडिया जो आज यहाँ गांधी भवन में है, मैं सबको आज welcome करता हूँ। ये मनरेगा पॉलिसी जो है, ये सोनिया गांधी जी के अध्यक्ष में, उनकी चेयरमैनशिप में, मनमोहन सिंह साहब जब हमारे प्राइम मिनिस्टर थे यूपीए गवर्नमेंट के, तो जब जो one of the finest economist थे, तो जब ये पॉलिसी, एक एम्पावरमेंट पॉलिसी, एक एम्प्लॉयमेंट पॉलिसी, रूरल डेवलपमेंट के वास्ते, गरीब के वास्ते, गरीब किसान के वास्ते एक पॉलिसी बनाई थी, वो थी मनरेगा पॉलिसी, जिससे कई गरीब किसान को, कई गरीब लोग को गांव के अंदर, पूरे हिंदुस्तान में एक रोज़गार की स्कीम थी, एक एम्पावरमेंट करने की स्कीम थी। तो आज बहुत ज़्यादा अफसोस है कि इस स्कीम को ख़त्म किया गया है, तब्दील किया गया है। और हमारे को ये अफसोस है सबसे बड़ा कि इस स्कीम के अंदर जो महात्मा गांधी जी का नाम था, जो फादर ऑफ the nation का नाम था, उसको भी ये स्कीम से निकाल दिया गया है। तो इसके पीछे जो बीजेपी की आइडियोलॉजी है, जो आरएसएस की आइडियोलॉजी है, जिसमें महात्मा गांधी जी को सरेआम लोगों के सामने कत्ल किया था, आज 60-70 साल बाद भी महात्मा गांधी जी का नाम उनको पसंद नहीं आता है। महात्मा गांधी के जो विचार थे, उनकी जो सोच थी, ये लोगों को समझ में नहीं आती, ना पसंद आती है। आज उनका नाम ये पॉलिसी से निकाल दिया गया है।
और मैं आप लोगों को ज़्यादा तो मैं इसके बारे में हमारे हनुमंतराव साहब और फिरोज़ खान साहब काफ़ी इलेबरेट करें। तो ये पॉलिसी जो थी, ये पॉलिसी थी सेंट्रल गवर्नमेंट की पॉलिसी थी और completely finance by central government थी। आज सेंट्रल गवर्नमेंट का फाइनेंस एक पार्शियल लिमिट पे आ चुका है। 40% जो फाइनेंशियल बर्डन है पॉलिसी का, जो गरीबों को पैसा देना है, सेंट्रल गवर्नमेंट ने 40% of the burden state government के ऊपर शेड कर दिया है। तो सेंट्रल गवर्नमेंट ने अपना हाथ ये पॉलिसी में से फाइनेंशियली आधे हद तक तो वो हट चुके हैं और स्टेट के लिए एक नया बर्डन क्रिएट किया है, फाइनेंशियल बर्डन क्रिएट किया है। और दूसरी चीज़ ये है कि जो गवर्नमेंट डेटा है, गवर्नमेंट डेटा का मैं आप लोगों को हिसाब दे रहा हूँ कि ये पॉलिसी से पूरे हिंदुस्तान में जो बेनिफिट होते थे लोग, 90% लोग SC, ST, BCs and minorities ये पॉलिसी से इन लोगों इफेक्ट होते थे। और ये पॉलिसी ये 90% जो ये लोग थे माइनॉरिटीज, SC, ST, BC, इनको केटर करती थी। तो ये जो पॉलिसी हटाने के बाद आज 90% जो हमारी जो गरीब आवाम है, SC, ST, BC, minorities, इनको मेजर इफेक्ट हुआ है ये पॉलिसी की हटाने के बाद से। तो मैं आप लोगों को ये बताना चाह रहा हूँ कि सेंट्रल गवर्नमेंट की जो सोच है इसके ऊपर, ना सिर्फ महात्मा गांधी जी का नाम हटाया गया है, बल्कि जो गरीब आवाम थी वो BC रहने दो, SC रहने दो, ST रहने दो या माइनॉरिटीज रहने दो, उनको डायरेक्टली ये पॉलिसी की वजह से आज गरीबों को ये इम्पैक्ट हो रहा है। तो जो बीजेपी की ये सोच थी कि development against the development of the country, against the development of minorities, against the development of BC and ST, उनके पास से एम्प्लॉयमेंट और एम्पावरमेंट दोनों भी खींचा गया है ये पॉलिसी हटाने के बाद से। एक दिन पहले गांधी भवन में एग्जीक्यूटिव मीटिंग हुई, जिसमें हमारे honourable chief minister Revanth Reddy साहब और महेश कुमार गौड़ जी जो हमारे प्रेसिडेंट हैं तेलंगाना कांग्रेस कमेटी के, उनके साथ पूरे कैबिनेट मिनिस्टर्स, जिसमें हनुमंत राव साहब भी हमारे जो पुराने कांग्रेस के सबसे सीनियर लीडर है, वो भी हमारे साथ थे। ये मीटिंग के अंदर हम लोग रिजॉल्व करें कि हम हर गांव, हर ज़िले को, हर शहर में, हर गरीब के घर में जाएंगे और बताएंगे कि आपके लिए जो पॉलिसी एक यूपीए गवर्नमेंट शुरू की थी, एक रूरल डेवलपमेंट स्कीम शुरू की थी, ये रूरल डेवलपमेंट स्कीम को सेंट्रल गवर्नमेंट किस तरीके से अबॉलिश कर रही है।
और इसके लिए हम पूरे तेलंगाना में, ना सिर्फ तेलंगाना में, पूरे हिंदुस्तान में इसके बीजेपी की जो आइडियोलॉजी है और उनका जो काम है, जिसकी वजह से हमारे गरीब लोग BC, SC, ST, minorities जो मुतासिर हुए हैं, हम उसके अगेंस्ट रिवोल्ट करेंगे और ये रिवोल्ट करेंगे और ये बताया जाएगा कि किस तरीके से आप लोगों को फाइनेंशियली वीक किया जा रहा है। तो मैं आज रोहित का बहुत ज़्यादा शुक्रगुजार हूँ कि उन्होंने आज मीडिया को बुलाया, खैरताबाद के जो हमारे डीसीसी है, और ये बताया कि ये पॉलिसी का इफेक्ट जो हो रहा है ये गरीब आवाम को किस तरीके से हो रहा है। बहुत बहुत शुक्रिया।
2004వ సంవత్సరంలో ఆనాడు కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత అప్పటి కాంగ్రెస్ పార్టీ అధ్యక్షురాలు సోనియా గాంధీ గారు అప్పటి మన ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో పర్యటిస్తూ కొన్ని పేద వాడల్లో తిరుగుతూ ప్రతి ఇంటికి తాళాలుంటే అడగడం జరిగింది, ఈ పేదవాళ్ళ ఇంట్లోకి తాళాలు ఎందుకుంది అని చెప్పేసి. అప్పటి మన రాష్ట్ర కాంగ్రెస్ నాయకులు మేడంకి తెలియజేయడం జరిగింది, ఉపాధి కోసం వీరు వలస వెళ్ళిండ్రు, వేరే రాష్ట్రాల్లో పని చేసుకోవడానికి పోయినరు అని చెప్పి చెప్పంగానే ఆ రోజు ఆవిడ ఎంతో చెల్లించిండ్రు. అప్పుడే సోనియా గాంధీ గారు నిర్ణయించుకున్నారు, ఈ దేశం నిజంగా అభివృద్ధి చెందాలంటే ఈ దేశ అట్టడుగు వర్గాలు, పేద ప్రజానికం ఏ రోజైతే బాగుపడతారో ఆ రోజే ఈ దేశం అభివృద్ధి చెందుతుంది అని చెప్పేసి వారు విశ్వసించి మనం ఈ పేద ప్రజల కోసం ఏమన్నా చెయ్యాలి అని చెప్పేసి ఆ రోజు దేశంలో ఉన్న అత్యున్నత అధికారులను కూర్చోబెట్టి మనం ఏ విధంగా వీరికి సహాయపడతాము అని చెప్పేసి ఒక చర్చ తెరలేపి Mahatma Gandhi rural employment guarantee act అనే ఒక స్కీమ్ని మరి వారు తీసుకొచ్చిండ్రు. అప్పటి కాంగ్రెస్ పార్టీ నుంచి ఈ దేశ ప్రధానిగా పనిచేస్తున్నటువంటి మన్మోహన్ సింగ్ గారికి వారు సిఫార్సు చేసి వారి ద్వారా దీనికి చట్ట రూపాన్ని వారు అందించి ఈ దేశ పేద ప్రజలను ఆదుకున్నారు గౌరవ సోనియా గాంధీ గారు. దేశంలో ఉన్న పేద ప్రజలకు వారి కనీస అవసరాలకు, వారి భోజనానికి, వారి బట్టలకు కూడా మరి వారు చేయి చాచే పరిస్థితి నుండి మరి ప్రతి ఒక్కరు కూడా గౌరవప్రదంగా వారు బతకాలంటే మరి వారికి మనం ఉపాధి కల్పించాలని చెప్పేసి 100 రోజులు వారికి ఖచ్చితంగా వారికి పని కల్పించాల్సిందే, వారికి ఇది ఒక హక్కుగా మనం అందించాలని చెప్పేసి ఆ రోజు కాంగ్రెస్ పార్టీ నిర్ణయించింది. ఆ నిర్ణయం మేరకు మరి ఇప్పటి వరకు కూడా ఈ దేశంలోని పేద ప్రజలందరూ కూడా మరి ఆ ఉపాధి హామీ పథకం ద్వారా గౌరవంగా బ్రతుకుతున్న విషయం మనందరికీ కూడా తెలుసు. అటువంటి గొప్ప కార్యక్రమానికి ఒక గొప్ప పేరు పెట్టుకోవాలని చెప్పేసి ఆ రోజు మహాత్మా గాంధీ గారి పేరు ఈ పథకానికి పెట్టడం జరిగింది. మహాత్మా గాంధీ గారు అంటే ఒక వ్యక్తి కాదు, ఈ దేశానికి స్వాతంత్రం అందించిన ఒక శక్తి. మహాత్మా గాంధీ అంటే ఏ ఒక్క పార్టీకి సంబంధించిన వ్యక్తి కాదు. ఈ దేశంలో ఎన్ని భాషలున్నా, ఎన్ని కులాలున్నా, ఎన్ని మతాలున్నా మనందరికీ ముఖ్యమైనది దేశ స్వాతంత్రం అని చెప్పేసి ఆ రోజు కశ్మీర్ నుంచి కన్యాకుమారి వరకు అందరినీ ఉత్తేజపరుస్తూ, అందరినీ చైతన్యపరుస్తూ, అందరినీ ఒక్క తాటిపైకి తీసుకొచ్చి స్వాతంత్ర ఉద్యమాన్ని నడిపించి తెల్ల దొరలను ఈ దేశం నుంచి తరిమికొట్టిన మహానాయకుడు మహాత్మా గాంధీ గారు. ఈ నరేంద్ర మోడీ ఇతర దేశాలకు పోయినప్పుడు మహాత్మా గాంధీ విగ్రహాల కాళ్ళు మొక్కుతుండు, స్వదేశానికి వచ్చి అదే మహాత్మా గాంధీ పేరుని తీసేస్తుండు. మహాత్మా గాంధీ పేరు తొలగించడం అంటే ఇది మహాత్మా గాంధీ ఒక్కరికి అవమానం కాదు, ఈ దేశ 140 కోట్ల జనాభాకి అవమానం అని చెప్పి తెలియజేస్తున్నా. ఈ దేశ 140 కోట్ల జనాల గుండెల్లా ఇంకా మహాత్మా గాంధీ బతికే ఉన్నాడు. ఎప్పటి వరకైతే సూర్యచంద్రులు ఉంటారో, ఎప్పటి వరకైతే భారతదేశం ఉంటుందో అప్పటి వరకు మహాత్మా గాంధీ గారు ఉంటారు. మహాత్మా గాంధీ పేరును చెరిపేసే దమ్ము ఈ బీజేపీకి లేదు, ఈ నరేంద్ర మోదీకి లేదన్న విషయం మీరు గమనించాలి. వీరు మహాత్మా గాంధీ గారి పేరు తొలగించడమే కాకుండా కాంగ్రెస్ పార్టీ ఉన్నంతకాలం పేదలకి న్యాయం చేస్తుంది, మేము ఎవరైతే మరి ఉద్యోగపతులు ఉన్నారో, అదాని అంబానీ ఉన్నారో వారికి మేలు చేకూరుస్తామంటే ఈ పేదలకి న్యాయం చేసుకుంటా వారికి మరి అవకాశం లేకుండా చేస్తున్నారని చెప్పేసి ఈ పేదలను మనం ఎట్లయినా ముందు వారికి హక్కుగా ఉన్న చట్టాన్ని తీసేయాలి, అప్పుడే వాళ్ళు చిన్న చిన్న స్థాయిలో తక్కువ ఖర్చుకి ఈ అదాని అంబానీకి పనిచేయడానికి దొరుకుతారని ఒక దురుద్దేశంతో మరి ఈరోజు ఈ చట్టాన్ని నిర్వీర్యం చేసే విధంగా దీనిలో మార్పులు తీసుకొచ్చిన విషయం మనం అందరం కూడా గమనించాలి. కాంగ్రెస్ ప్రభుత్వ హయాంలో 100 రోజులు పూర్తిగా కేంద్ర ప్రభుత్వమే ఖర్చుని భరించి వారికి ఉపాధి హామీగా కింద వారికి జీతభత్యాలు కూడా చెల్లిస్తుండే. కానీ ఇప్పుడు 60% కేంద్ర ప్రభుత్వం, 40% రాష్ట్ర ప్రభుత్వం భరించాలని చెప్పేసి కొత్త చట్టాన్ని తీసుకొచ్చారు. అంటే ఈరోజు భారతదేశంలో రాష్ట్రాలన్నీ కూడా ఆర్థికంగా ఎంత ఇబ్బందికరమైన పరిస్థితిలో ఉన్నారో మనందరికీ కూడా తెలుసు.
40% వాటా రాష్ట్ర ప్రభుత్వం భరించలేక ఈ కార్యక్రమాన్ని, ఈ చట్టాన్ని కూడా మరి ఆపేయాలని ఒక దురుద్దేశంతో భారతీయ జనతా పార్టీ ఈ నిర్ణయానికి ఒడిగట్టింది. మేము ఈరోజు మీకు ఒక విషయం చెప్తున్నాం. గతంలో కూడా రాహుల్ గాంధీ గారు చెప్పిండ్రు, ఇదే నరేంద్ర మోదీ, ఇదే కేంద్ర ప్రభుత్వం రైతులకు వ్యతిరేకంగా 3 నల్ల చట్టాలను తీసుకొచ్చినప్పుడే రాహుల్ గాంధీ గారు చెప్పిండ్రు, నరేంద్ర మోదీ గుర్తుపెట్టుకో, ఈ దేశంలోని రైతులందరూ కూడా ఒక్క తాటిపైకి వచ్చి నీ మెడలు వంచి ఈ చట్టాలను వాపసు తీసుకునే విధంగా పోరాడతారని చెప్పేసి ఆ రోజే రాహుల్ గాంధీ గారు చెప్పిండ్రు. వారు చెప్పిన విధంగానే ఈ దేశంలోని రైతులందరూ కూడా మోదీకి వ్యతిరేకంగా పోరాడి మోడీ మెడలు వంచి ఆ నిర్ణయాన్ని వాపసు తీసుకునే విధంగా అందరూ ఒకటైనరు. ఈరోజు చెప్తున్నాము, పేద ప్రజలకు అండగా కాంగ్రెస్ పార్టీ ఉంటుంది, పేద ప్రజల తరఫున కాంగ్రెస్ పార్టీ పోరాడుతుంది. మళ్ళా రాహుల్ గాంధీ గారు చెప్పిండ్రు, ఖచ్చితంగా నరేంద్ర మోదీ నువ్వు ఏదైతే మహాత్మా గాంధీని అవమానిస్తున్నావో, పేద ప్రజలకు అండగున్న ఈ స్కీమ్ని తొలగిస్తున్నావో, మార్పులు చేస్తున్నావో, మళ్ళా నువ్వు ఇది వాపస్ తీసుకునే రోజు ఖచ్చితంగా ఈ దేశంలో వస్తుంది. ఈ దేశంలో ఉన్న పేద ప్రజలందరినీ కూడా చైతన్యపరుస్తూ ఖచ్చితంగా కాంగ్రెస్ పార్టీ ముందుకు పోతుంది. ముఖ్యంగా ఈ పథకానికి బీజాలు పడింది ఇదే ఆంధ్రప్రదేశ్, అప్పటి ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో. దానికి ఇప్పుడు ఈ పోరాటానికి బీజం ఖచ్చితంగా ఇప్పుడు తెలంగాణ రాష్ట్రంలో పడుతుందని కూడా మీకు తెలియజేస్తున్నా. ఖచ్చితంగా దేశవ్యాప్తంగా ఉన్న పేద ప్రజలను చైతన్యపరుస్తూ దానికి నాంది తెలంగాణ రాష్ట్రం పలుకుతుంది. తెలంగాణ రాష్ట్రంలో కూడా దానికి నాంది ఖైరతాబాద్ జిల్లా పలుకుతుందని చెప్పేసి ఈరోజు మీ అందరికీ కూడా తెలియజేస్తున్నాము. పెద్ద ఎత్తున తెలంగాణ రాష్ట్రంలో ఉన్న ప్రజలందరినీ కూడా చైతన్యపరుస్తూ భారీ ఎత్తున నరేంద్ర మోదీకి బుద్ధి చెప్పే విధంగా హైదరాబాద్ మహానగరంలో కూడా మేము పోరాటాలు మొదలు పెడుతున్నాం. బిడ్డ మోదీ, నువ్వు మహాత్మా గాంధీకి క్షమాపణలు చెప్పి మళ్ళా నువ్వు చేసిన నిర్ణయాన్ని వాపస్ తీసుకునేదాకా మా ఈ పోరాటం ఆగదు. మేము జనవరి 20 తారీఖు నుంచి కూడా మరి మా పోరాటాలు మొదలు పెడుతున్నాము. నిన్న గౌరవ ముఖ్యమంత్రి గారు కూడా చెప్పారు, తెలంగాణ రాష్ట్రంలో ప్రతి జిల్లాలో కూడా వారు సొంతంగా పర్యటించి మా పెద్దలు హనుమంతరావు గారితో కూడా కలిసి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న పేద ప్రజానికాన్ని చైతన్యపరిచి నీకు బుద్ధి చెప్పే విధంగా కార్యాచరణ తీసుకుంటాం. పెద్ద ఎత్తున దానికి నాంది హైదరాబాద్ మహానగరంలో పలుకుతామని చెప్పేసి కూడా ఈరోజు ప్రెస్ మీట్ ద్వారా మీ అందరూ కూడా తెలియజేస్తున్నాను. ధన్యవాదాలు.